హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను పొడుగు వంకాయలతో fry చూపించబోతున్నానండి. రసంలో కానీ సాంబారు, పప్పు ఇలాంటివి ఏవి చేసుకున్నా కూడా ఈ పొడుగు వంకాయతో చేసిన fry నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్ అండి ఈ రెసిపీ చేసుకోవడం కూడా, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఇక్కడ ముందుగా నేను ఒక అరకిలో దాకా పొడుగు వంకాయల్ని తీసుకున్నాను. ఈ వంకాయలు కొద్దిగా లావుగా ఉన్నవి తీసుకుంటే మనకి fry చేసుకున్నప్పుడు తినటానికి బాగుంటాయండి. మరీ సన్నటివి కాకుండా ఇలా కొద్దిగా లావుగా ఉన్న వంకాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను అరకిలో దాకా వంకాయల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పొడి తయారు చేసుకోవాలండి. దానికోసం ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక 5 నుంచి 6 టీ స్పూన్ల దాకా కారం తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ నేను తీసుకున్న కారం అనేది కొద్దిగా కారం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. తర్వాత ఒక 2 టీ స్పూన్ల దాకా ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 టీ స్పూన్ల దాకా గరం మసాలా పొడిని వేసుకోవాలండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పుని తీసుకున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని వేసుకోవాలి. ఇందులో శనగపిండి వేసుకోవటం వల్ల మనకి వంకాయ ముక్కలకి ఈ పొడి అనేది చక్కగా పట్టుకుంటుందండి. ఇందులో మనం ఎక్స్ట్రాగా ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు. ఈ పొడులన్నిటినీ ఇలాగే డ్రైగానే కలుపుకోవాలండి. ఈ పొడులన్నిటినీ ఇలా కలుపుకుని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మనం ఎప్పుడు వంకాయ fry చేసుకోవాలన్నా ఇలా స్టోర్ చేసి పెట్టుకున్న పొడితో మనం చాలా సింపుల్గా అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయల్ని ఇలా నేను చూపించిన విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. వంకాయ పైన తొడిమెల్ని చిన్నగా కట్ చేసుకుని తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇంకా వంకాయల్ని వాటర్లో వేయటం కానీ ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఒక్కొక్క వంకాయని కట్ చేసుకుని పొడులన్నిటినీ స్టఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను చూపించినట్టుగా ఇట్లా మధ్యలోకి కట్ చేసుకుని తర్వాత ఈ మధ్యలో కండ మొత్తానికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. దీనివల్ల మనం ఈ మసాలా పొడిని అప్లై చేసినప్పుడు వంకాయ లోపల వరకు పొడి వెళ్ళి మనకి fry అయిన తర్వాత తినటానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా వంకాయ మొత్తానికి ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే మీరు తీసుకున్న వంకాయలన్నిటినీ ఇలాగే కట్ చేసుకుని ఘాట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోకి మనం తయారు చేసుకున్న పొడి మొత్తాన్ని ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా ఘాట్ల మధ్యలో కూడా స్టఫ్ చేసుకుంటే మనకి లోపల వంకాయ అంతా చప్పగా లేకుండా చక్కగా ఇలా కారం కారంగా చాలా బాగుంటుందండి. వంకాయల్ని వాటర్లో వేసి తర్వాత ఈ పొడిని అప్లై చేస్తే మనకి పొడి అంతా బాగా జారుగా అయిపోతుంది. కాబట్టి వంకాయని అప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఇలా పొడిని అప్లై చేసేసుకోవాలి. మొత్తం ఇలా ఘాట్లు పెట్టుకున్న దాంట్లోకి పొడి మొత్తాన్ని అప్లై చేసుకోండి. ఈ పొడి మొత్తం తీసుకున్న అరకిలో వంకాయలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ ఎక్కువైనా కూడా పడేయకుండా ఆ పొడిని అలాగే ఒక డబ్బాలో పెట్టుకుంటే మనం ఎప్పుడు వంకాయ fry చేసుకున్నా కూడా మనం ఆ పొడిని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్ని వంకాయలకి ఇలాగే స్టఫ్ చేసేసుకున్నానండి పొడి మొత్తాన్ని. ఇప్పుడు ఈ వంకాయలన్నిటినీ కొద్దిగా ఆయిల్లో వేసుకుని fry చేసుకోవాలి. ఈ వంకాయలు fry చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు ఈ వంకాయలకి. ఈ 2 టేబుల్ స్పూన్ల ఆయిలే నేను మొత్తం తీసుకున్న అరకిలో వంకాయలకి ఇదే ఆయిల్ యూస్ చేశానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి అన్ని వంకాయలు వేయించుకోవడానికి. ఇంకెక్కువగా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇలా ప్యాన్కి పట్టినన్ని వంకాయల్ని మాత్రమే వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వంకాయల్ని వేయించుకోవాలండి. చాలా తొందరగానే వేగిపోతాయి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకవైపు వంకాయలు మొత్తం చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని రెండో వైపుకి కూడా టర్న్ చేసుకోవాలండి. రెండో వైపుకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొక 5 నిమిషాల పాటు వేయించుకుంటే మనకి వంకాయ fry అనేది రెడీ అయిపోతుందండి. అంతే, ఇంతకు మించి ఎక్కువ ప్రాసెస్ ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్గా మనం ఇలా తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ రెండో వైపుకు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా గనక వంకాయ fry తయారు చేసుకుని రసం కానీ పప్పు కానీ సాంబారు ఇలా ఎందులో అయినా కూడా నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ ఈ వంకాయలు మొత్తాన్ని ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ ఏమీ వేయక్కర్లేదండి. మీకు అవసరమైతే కనుక ఆయిల్ వేసుకుని మిగిలిన వంకాయలను కూడా ఇలాగే వేయించుకోవాలి. వేయించుకున్న వంకాయలన్నింటినీ ఇలా వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే తినటానికి చాలా బాగుంటుందండి. ఇలా ఉట్టిగా వంకాయతో కూడా అన్నం తినేయచ్చండి. ఎందుకంటే మనం కారం కానీ అన్ని పొడులన్నీ ఎక్కువగా వేసి fry చేసుకున్నాం కాబట్టి ఇది అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే చూసారు కదా, వంకాయ కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. వంకాయలో ఘాట్లు పెట్టి పొడి మొత్తాన్ని స్టఫ్ చేసుకున్నాం కాబట్టి మనం తినేటప్పుడు ఎక్కడా వంకాయ అనేది చప్పగా ఉండదండి. చక్కగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా వంకాయలతో ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.